పానం బాగలేదు దవాఖానలో చూపించుకుందామని పోతే ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు లేరట. దవాఖాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సారేమో గవర్నమెంట్ దవాఖానాలలో ఇరవై నాలుగు గంటలు వైద్యులు అందుబాటులో ఉంటారని చెప్తుంటే నువ్వేందే బాలన్న డాక్టర్లే లేరు అంటున్నావు అంటారా? మీరే చూడుండ్రి, ఉన్నారో లేరో తెలుస్తుంది.
చెప్పుకుంటాం. నీవు నీవు జీతం ఇస్తే మీరు బతుకోరు, మాకు ఇట్లా గొర్రె గొర్రెలతో కాదు. ఎవరు జీతం ఇచ్చారు మేము మీకు.
అగో ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఇరవై మంది పేషెంట్లు వంద మంది గర్భిణీలు వచ్చిర్రట. పొట్టతోని ఉన్న ఆడోళ్ళు ఇట్లా పది గంటల వరకే సర్కారు దవాఖానకు వచ్చి లైన్లో ఉన్నారట. ఇక ఇద్దరు డాక్టర్లు ఉంటే అందులో ఒకరు రానే రాలేదట. ఒకలే ఇట్లా వచ్చిన గర్భిణీలను చూసేసరికి సాలు సాలు అవుతుందని సూసుడు కూడా బంధు పెట్టిందట. నెల నెల దవాఖానలో చూపించుకోవాలి కాబట్టి గరీబు గర్భిణీలు ఆసుపత్రికి వస్తే ఇంత అవస్థలు కాబట్టి అని చాలా మందే గోడెల పోసుకుర్రట. అలకటి మనుషులకే శానసేపు కూర్చోవాలంటే యాష్టకు వస్తుంది. అటువంటిది బరువు మనుషులకు గర్భవతులకు ఇంకెంత యాష్టకు వస్తుంది. మళ్ళా ఈ ట్రీట్మెంట్ చేసే డాక్టర్లే ఒక్క దగ్గర కూర్చోవద్దు, ఎప్పుడు వాకింగ్ చేస్తుండాలని చెప్తుంటారు. ఈడనేమో ఇంతసేపు కూర్చున్నా రాకపోవటిరి. ఇంతకు ఏడనంటరా? ఏడనో కాదు నల్గొండ సర్కారు దవాఖాన్లనట. అయ్యా దవాఖాన్ల మంత్రి దామోదర సారు, గర్భిణీలు గవర్నమెంట్ దవాఖాన్ల కాడ గోసలు పడే కాడికి వస్తున్నది. ఇదేనా మీరు తీసుకొస్తామన్న మార్పు? ఇందుకేనా మీరు అధికారంలోకి వచ్చింది? మీ పాలకుల భార్యలో బిడ్డలో కోడన్లో ఇట్లనే గోసలు అనుభవిస్తారా? మీ లీడర్ల ఆడోళ్ళ లెక్క వీళ్ళు కాదా? ఇప్పటికైనా మించిపోయింది లేదు. సర్కారు దవాఖాన్లకు చక్కగా డ్యూటీలకు రాని మీ డాక్టర్ల కథేందో మంచిగా అరుచుకోండి సారు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.